అంటే మన శాస్త్ర ప్రకారంగా ఏంటంటే క్షీణచంద్రుడు అంటే అమావాస్యకి దగ్గరలో ఉన్నటువంటి చంద్రుడు ఉన్నప్పుడు పుట్టినటువంటి వారి జాతకాలు చూసినప్పుడే నాకు ఇట్లాంటివి ఎక్కువ కనబడ్డాను. ఆ పూజ కార్యక్రమాల్లో పాల్గొంటే ఖచ్చితంగా మనోధైర్యము అనేటటువంటిది ఏర్పడుతుంది. ఆటోమేటిక్గా మీకు ఇటువంటి ప్రయోగాలు ఏమైనా మీ వెనక జరగబడినా అవన్నీ తిప్పి కొడతాడు స్వామి, వాళ్ళకి రివర్స్ వెళ్ళిపోతుంది. చచ్చినట్టు వాళ్ళు ఇంకా మీ జోలికే రారు జీవితంలో. అలా పాపం ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారు, చేతబడులు జరిగి ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి జాతకాలు చూస్తే వాళ్ళు మానసికంగా దృఢంగా లేనటువంటి వాళ్ళే. ఓకే, వాళ్ళకు ఉన్నటువంటి టెక్నిక్స్తో వాళ్ళు ఏవో మీకు ప్రసాదంగానో ఇంకేదో ఇస్తారు, మీరు తీసుకుపోయి తింటారు. ఆహా, ఆయన గురువు గారు ప్రసాదం ఇచ్చారని తింటారు. వాళ్ళు మీకు ఏదైనా ప్రమాదకరమైన వస్తువు మీకు కనుక తిండిలో ఇచ్చారంటే, వశీకరణ సంబంధమైన వస్తువులు ఇచ్చారంటే, వాడు ఏది అడిగితే అది తీసుకెళ్ళి మీరు వాడి చేతిలో పెడతారు. మొత్తం అన్ని యావదాస్తి వాడికి రాసి ఇచ్చేసి మనం అడుక్కు తినే పరిస్థితి వస్తుంది. ఓం గం గణపతయే నమః, శ్రీమాత్రే నమః. చాలామంది ఏంటంటే ఇవాళ రేపు ఒక పిచ్చి ఎక్కువైపోయిందనమాట. ఏంటంటే నాకెవరో ఏదో చేసేసారని, నా మీద ఏదో ప్రయోగం జరిగిపోయిందని, ఇలాగా ఏ చిన్న ఇబ్బంది వచ్చినా కూడా నా మీద ఏదో ప్రయోగం జరిగిందనే భ్రమతోటి అనవసరంగా ఈ చేతబడులు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళటం. ఓకే, వాళ్ళు వీళ్ళని ఏదో రకంగా మభ్యపెడుతూ లక్షలు లక్షలు దోచుకోవడం జరుగుతున్నది. అయితే మనకి చేతబడులు ఇలాంటివి అనేటటువంటివి ప్రభావం చూపిస్తాయా, అసలు చేతబడులు అనేటటువంటివి ఉన్నాయా లేదా, మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఓకేనా? వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అయితే ఒకానొక కాలంలో ఎలా ఉండేదంటే, రాజుల కాలంలో ఒక రాజుని జయించాలంటే కండబలంతో జయించలేనప్పుడు ఆ రాజు తాలూకు ఏమైనా వస్త్రాలు కానీ వెంట్రుకలు కానీ అలాంటివి సేకరించి, అప్పుడు కాలంలో చాలా సిద్ధాస్తులైనటువంటి తాంత్రికులు ఉండేవాళ్ళు, తాంత్రిక ప్రయోగాలు బలంగా చేసేటటువంటి వాళ్ళు ఉండేవాళ్ళు. అటువంటి సిద్ధాస్తులైనటువంటి తాంత్రికులు ఏం చేసేవాళ్ళు అంటే, అవతల రాజుని బలంతో ఎదుర్కోలేనప్పుడు వాడిని ఇంకో రకంగా ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ఇటువంటి ప్రయోగాలు చేసేవాళ్ళు. వాళ్ళు ఎంతో సాధన చేసి ఆ యొక్క క్షుద్రదేవత ఎవరైతే ఉంటుందో ఆ దేవతని ప్రసన్నం చేసుకొని వాళ్ళు ఇటువంటి ప్రయోగాలు చేసేవాళ్ళు. అయితే ఈనాటికి అంటే ఈ కాలంలో అవన్నీ అంతరించిపోయినాయి. వాటి తాలూకు శక్తి అంత లేదన్నమాట. చేసే అంత గొప్పవాళ్ళు లేరు. చేసినది తాత్కాలికంగానే వాటి యొక్క ఫలితం ఉంటుంది. అయితే ఇటువంటి తాంత్రిక ప్రయోగాలు ఏమన్నా జరిగినప్పుడు, అంటే ఏదో జరిగినట్టు అనిపిస్తూ ఉంటుంది కొందరికి. ఏమవుతుందంటే తమ వ్యక్తిగత జాతకంలో క్లియర్ కట్గా వినండి, తమ యొక్క వ్యక్తిగత జాతకంలో వారు అమావాస్యకి దగ్గరగా పుట్టినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి, అలాగే రాహు మహర్దశ, రాహుకేతుల అంతర్దశలు, మహర్దశల్లో ఈ యొక్క ప్రభావం మనకు కనబడుతూ ఉంటుంది. శని మహర్దశలో కూడా మనకు కనబడుతుంటుంది. ఈ గాలి విషయాలన్నీ కూడా డీల్ చేసేటటువంటి గ్రహం శని కాబట్టి అలాంటివి ఏమైనా మనకి తారసపడుతూ ఉంటాయి ఆ దశల్లో. అయితే అలా జరిగినట్టు ఏదో వెళ్ళినట్టు అలా అనిపిస్తుంటుంది తప్ప అవన్నీ ఇల్యూజన్స్ మాత్రమే, మన భ్రమ మాత్రమే. ఓకేనా? మీకు ఒక చిన్న రెండు ఎగ్జాంపుల్స్ చెప్తాను, దాన్ని బట్టి మీకు అర్థమైపోతుంది. అంటే క్షీణచంద్రుడు అంటే చంద్రమా మనసో జాతః అంటారు. మీకు ఎన్నోసార్లు చెప్పాను, చంద్రుడు మనకారకుడు, మనం మానసికంగా ఎంత దృఢంగా ఉన్నామనేటటువంటి విషయాలు తెలియజేసేటటువంటి గ్రహం చంద్రగ్రహం. ఆ చంద్రుడు బలహీన పడిపోయినప్పుడు ఖచ్చితంగా మనకి మానసికంగా దృఢత్వం లేనప్పుడు ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తుంటాయి. తద్వారా మనం ఏమైనా అనేసుకుంటాం అనమాట, ఏదో నాకు జరుగుతుంది, నా మీద ఎవరో ఏదో చేసేసారని. కొందరు చూడండి, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఉద్యోగంలో ఏదో సమస్య వచ్చిందనమాట. మరుసటి రోజు వాళ్ళు ఒక విషయాన్ని ఫేస్ చేయాలి. అది ఫేస్ చేసేలోపే ఇంట్లో ఉన్నప్పుడే, నిద్రపోతున్నప్పుడు, ఇంకెప్పుడో వాళ్ళకి కొన్ని వేల విజువల్స్ వచ్చేస్తుంటాయి. ఏదో బాస్ నలుగురు ముందు తిట్టేసినట్టు, ఇంకేదో అనేసినట్టు, ఇంకేదో అనేసినట్టు, ఇలాంటి ఇల్యూజన్స్ వచ్చేసి వాళ్ళు మరుసటి రోజు వెళ్ళరు. దాన్ని ఫేస్ చేసి దాన్ని తట్టుకొని ముందుకెళ్ళేటటువంటి ధైర్యం సరిపోక ఉద్యోగంలో జీతాలు తీసుకోకుండా మానేసే వాళ్ళు చాలామంది ఉంటారు. అట్లాంటి ఎన్నో జాతకాలు చూశాను నేను. సార్ నాకు ఇట్లా ఇట్లా ఇబ్బంది అవుతుంది, ఇట్లా ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు చూసినప్పుడు వాళ్ళందరి జాతకాల్లో ముఖ్యంగా నాకు కనబడినటువంటి అంశం ఏంటంటే చంద్రగ్రహం ఏదైతే ఉంటుందో, అంటే సైంటిఫిక్గా చెప్తే చంద్రుడు అనేటటువంటి వాడు moon satellite of the earth అంటారు. కానీ మన జ్యోతిష ప్రకారంగా ఆ టర్మ్స్ తీసుకున్నప్పుడు చంద్రగ్రహం అనే అంటూ చెప్పాలి. కాబట్టి చంద్రగ్రహం చంద్రమా మనసో జాత అంటాం. కాబట్టి మనకారకుడు మన జాతకంలో బలహీనపడినప్పుడు ఖచ్చితంగా మనకి ఏదైనా చిన్నది ఏదైనా ఇష్యూ వచ్చినా దాన్ని భూతద్దంలో చూడడం మొదలు పెడతాం. ఏదో నా వెనక ఏదో జరిగిపోతుందన్న భయం మనకి వెంటాడుతూ ఉంటుంది. అలాగే రాహుకేతువుల యొక్క దశాంతర దశల్లో మామూలుగా మనం ఎప్పుడైనా బయట తిరుగుతున్నప్పుడు ఏదో మనకి నెగిటివ్ ఎనర్జీ ఏదైనా మామూలుగా అక్కడ ఉందంటే అది తొందరగా మనకి ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంది. రాహు మహర్దశ, కేతు మహర్దశ, రాహు అంతర్దశ, కేతు అంతర్దశ, అలాగే శని మహర్దశలో కూడా మనకి సహజంగా శని మనకి ఈ అగ్నితత్వ, భూతత్వ, వాయుతత్వ, జలతత్వ సంబంధమైనటువంటి విషయాలకి సంబంధించిన గ్రహాలు ఉన్నాయి. అగ్నితత్వ గ్రహం ఏంటంటే రవికుజులు, జలతత్వ గ్రహాలేమో శుక్రచంద్రులు, భూతత్వ గ్రహం బుధుడు, వాయుతత్వ గ్రహం శని, ఆకాశతత్వం గురుడు అంటాం. మన జ్యోతిషంలో అలా విభజించబడింది అనమాట. ఈ తత్వాలకు సంబంధించిన విషయాల్లో కొన్నిసార్లు ప్రశ్నాశాస్త్ర ప్రకారంగా మనం ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఈ విషయాలన్నింటినీ చూసుకొని మనం పరిగణనలో తీసుకొని ఏ విధంగా ఈ యొక్క ఇష్యూ జరిగింది, ఎలా జరిగింది ఆ ఈవెంట్ అనేటటువంటి చెప్పుకోవడానికి కోసం ఈ పంచభూతాలని కూడా ఇలా డివైడ్ చేసి మనం తెలుసుకోవడానికి ఉపయోగపడేట్టుగా చేశారు. ఓకేనా? అయితే అవన్నీ పక్కన పెట్టేస్తే ఈ యొక్క వాయుతత్వ గ్రహమైనటువంటి గ్రహం శని, అలాగే ఇల్యూజన్స్కి, ఏమైనా మనకి మానసికంగా ఓవర్ థింకింగ్కి, అనవసరమైన విషయాలు, అనవసరమైన వాటిని బాగా ఎక్కువగా ఆలోచించే విషయాలకి రాహుకేతువులు కారకులు అవుతారు. కేతు అంటే ఏం లేదండి, అన్నిటి మీద వైరాగ్య ధోరణి వచ్చేయటం, ఒక భయం సృష్టించబడి దాని మీద ఇంట్రెస్ట్ అనేది కోల్పోయేటట్టుగా చేసేస్తాడు. ఒక రకమైనటువంటి వైరాగ్య ధోరణి కేతు వల్ల ఏర్పడుతుంది. ఈ మూడు చాలా ఇంపార్టెంట్ రోల్ మన జీవితంలో ప్లే చేస్తాయి అన్నమాట. అలాగే బుద్ధికారకుడు బుధుడు. బేసిక్గా బుధుడు బలహీనపడినప్పుడు కూడా బుద్ధి మాంద్యము అనేటటువంటిది ఏర్పడుతుంది. అంటే ఏదోదో మనకి ఏదేదో పిచ్చి పిచ్చి ఆలోచనలు రావడం, ఆ సమయంలో బుధుడు బాగాలేనటువంటి సమయంలో ఎవరిని పెడితే వాళ్ళని గుడ్డిగా నమ్మేసి మోసపోవడం జరుగుతుంది. ఇలాంటప్పుడే మనకి ఎవరో ఒకరు తారసపడడం, వాళ్ళు ఆ డబ్బులు వేయమనడం, లక్షలు లక్షలు వేయమనడం, మనం ఏదో మనకు మంచి జరిగిపోతుందని పాపం అమాయకంగా లక్షలు లక్షలు వేయడం. కానీ మనకి మానసికంగా ఉన్నటువంటి జబ్బు కదా ఇది. మనం ఏదో ఒకటి క్రియేట్ చేస్తున్నాం, ఒకటి లేని విషయాన్ని ఒకటి సృష్టిస్తూ ఉన్నాం, భయపడుతున్నాం. అందుకనే మనకు ఆటోమేటిక్గా అలాంటి వాళ్ళు తారసపడుతూ ఉంటారు. వీడు కాకపోతే ఇంకొకటికి 1,00,000 రూపాయలు వేస్తారు. ఇలా జరుగుతూ ఉంటుంది అన్నమాట జీవితంలో. అలా కాకుండా ఉండాలంటే మన పూర్వకాలం నుంచి మన వాళ్ళు మనకి నేర్పించినటువంటి ఒక అద్భుతమైనటువంటి విషయం ఉంది. ప్రతిరోజు కూడా మన పూర్వీకులు ఏం చేసేవాళ్ళు అంటే హనుమాన్ దండకాన్ని చదువుకునేవాళ్ళు, లేదా హనుమాన్ చాలీసా పారాయణ చేసుకునేవాళ్ళు. హనుమాన్ దండకం కానీ హనుమాన్ చాలీసా కానీ ప్రతిరోజు వాళ్ళు పారాయణ చేసుకునేవాళ్ళు. ఆంజనేయ స్వామి వారి అంత శక్తి సంపన్నుడు మన ఇంకా ఎవరూ లేరు. ఆ తండ్రిని తలుచుకుంటే భూత ప్రేత పిశాచాలు ఏవైతే ఉంటాయో, సాకిని డాకిని గాలి దెయ్యాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని ఆయన వాలంతో కొట్టి సంహరిస్తాడు స్వామి. వాలం అంటే ఆయన తోకతో కొట్టి చంపేస్తాడు స్వామి. ఒక క్షణంలో ఆంజనేయ స్వామి వారి యొక్క నామం తలుచుకుంటే ఆ చుట్టుపక్కల ఎటువంటి దుష్ట శక్తులు రావు. అటువంటిది అంత శక్తి సంపన్నమైనటువంటి స్వామివారి యొక్క నామస్మరణ చేసుకోవటము, హనుమత్ దేవాలయ దర్శనం చేయటము, స్వామివారి దేవాలయ ప్రాంగణంలో ఎవరైతే ఇలాంటి ఎఫెక్ట్తో బాధపడుతున్నారో వాళ్ళు నిద్ర చేయటము. మనకి దీక్ష అనేటటువంటిది చెప్తుంటాం కదండి. ఒక 41 రోజులు ఆంజనేయ స్వామి వారికి శ్రద్ధాభక్తులతో పూజ చేసుకోవటం, ఒక 21 రోజు శ్రద్ధాభక్తులతో ఈ నాన్ వెజ్ బంద్ చేసేసి, ఉల్లిపాయలు ఇలాంటివి అనేటువంటివి బంద్ చేసేసి ఒక పూట భోజనం చేస్తూ ఆ భగవాన్ నామస్మరణ చేసుకుంటూ చేసేటటువంటి దీక్షా ప్రక్రియలు చాలా ఉన్నాయి. ఇట్లాంటి దీక్షలు ఏమైనా తీసుకొని ఆ ఇబ్బంది పడుతున్నటువంటి వ్యక్తితో ఆ దీక్ష అనేటటువంటిది చేయించి వారి చేత చేయించండి. కేవలం మనకి హనుమాన్ జయంతికి ముందు వచ్చే 41 రోజులు ఏదైతే దీక్ష ఉంటుందో అదే కాదు, ఎప్పుడైనా మనం దీక్షలో ఉండొచ్చు. ఆ స్వామివారి యొక్క ఆరెంజ్ రంగు కండువా ఒకటి మెడలో వేసుకొని మనం దీక్షలో ఉన్నట్టుగా భావించి మనం ఆ సమయం అంతా కూడా ఈ 41 రోజులు కూడా శ్రద్ధాభక్తులతో మనం మనకి ఇబ్బంది వచ్చినప్పుడు భగవన్నామస్మరణ చేసుకుంటూ ఆరాధించవచ్చు. ఆ కొన్నాళ్ళు మీరు ఆ స్వామి ప్రాంగణంలో, దేవాలయ ప్రాంగణంలోనూ ఆ పూజ కార్యక్రమాల్లో పాల్గొంటే ఖచ్చితంగా మనోధైర్యము అనేటటువంటిది ఏర్పడుతుంది. ఆటోమేటిక్గా మీకు ఇటువంటి ప్రయోగాలు ఏమైనా మీ వెనక జరగబడినా అవన్నీ తిప్పి కొడతాడు స్వామి, వాళ్ళకి రివర్స్ వెళ్ళిపోతుంది. చచ్చినట్టు వాళ్ళు ఇంకా మీ జోలికే రారు జీవితంలో. అలా పాపం ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారు, చేతబడులు జరిగి ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి జాతకాలు చూస్తే వాళ్ళు మానసికంగా దృఢంగా లేనటువంటి వాళ్ళే. అంటే మన శాస్త్ర ప్రకారంగా ఏంటంటే క్షీణచంద్రుడు అంటే అమావాస్యకి దగ్గరలో ఉన్నటువంటి చంద్రుడు ఉన్నప్పుడు పుట్టినటువంటి వారి జాతకాలు చూసినప్పుడే నాకు ఇట్లాంటివి ఎక్కువ కనబడ్డాయి. కాబట్టి నేను వాళ్ళ మానసికంగా దృఢపడాలంటే ఖచ్చితంగా వారు హనుమత ఆరాధన కంపల్సరీగా చేయాలి. అలాగే చంద్రుడు ఎవరైతే ఉంటాడో ఆయన యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే పరమేశ్వరుడికి పాలతో అభిషేకం చేయాలి. ఎవరు సోమవారం రోజున పరమేశ్వరుడికి పాలతో అభిషేకం చేస్తారో వాళ్ళకి మానసికంగా వచ్చేటటువంటి అన్ని రకాల రుగ్మతలు వారి జీవితంలోంచి వెళ్ళిపోతాయి. ఎవరైతే పాలు మూగజీవాలకి ఆహారంగా పెడతారో కాలభైరవ స్వామిని నమస్కరించుకొని కంపల్సరీ వారి జీవితంలో మానసిక రుగ్మతలు తొలగిపోయేటట్టుగా ఆయన చేస్తాడు. ఇంతే, ఇవి చేస్తే చాలు, మీకు ఎటువంటి ప్రభావం ఉండదు. ఎవరెవరినో గుడ్డిగా నమ్మి ఎక్కడ పెడితే అక్కడ వాళ్ళకి డబ్బులు వేసేసి బాధపడుతూ మోసపోతూ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మనకి మన ఆంజనేయ స్వామి వారు ఉన్నారు. ఆంజనేయ స్వామి వారిని నమ్ముకుంటే సకల దోషాలు ఆయన హరింపజేస్తారు. ప్రతినిత్యం ఆంజనేయ స్వామి వారి యొక్క సింధూర ధారణ, స్వామివారి యొక్క గద దగ్గర నుంచి, స్వామివారి యొక్క అభయహస్తం దగ్గర నుంచి, ఆయన పాదముల దగ్గర నుంచి, ఓకే, ఆయన గుండె దగ్గర ఇక్కడ సీతారామ లక్ష్మణ సమేతంగా ఉంటారు ఇక్కడ స్వామివారు రామచంద్రుడు. అక్కడి నుంచి తీసుకొచ్చుకున్నటువంటి సింధూరాన్ని ప్రతినిత్యం మీరు ధారణ చేసుకోండి. ఆ స్వామి శక్తితోటి ఎటువంటి నకారాత్మకమైన శక్తులు మీ చుట్టుపక్కల ఉండవు. ఇవి నిజంగా నా జీవితంలో, నా స్నేహితుల జీవితంలో ఎటువంటివి జరిగితే వారికి కేవలం హనుమత ఆరాధన చేయించడం వల్ల, ఆంజనేయ స్వామి వారి యొక్క సింధూర ధారణ వాళ్ళు ప్రతినిత్యం వాళ్ళు బొట్టుగా పెట్టుకోవడం వల్ల అతి కొంతకాలంలోనే ఇటువంటి భయంకరమైనటువంటి విషయాల నుంచి వాళ్ళు బయటపడ్డారు. ఏముంది దబ్బా, మన ఆంజనేయ స్వామి వారిని నమ్ముకుంటే చాలు. ఆ డబ్బులు ఈ డబ్బులు వాళ్ళకి వీళ్ళకి ఎవరికి ఖర్చు పెట్టే పని లేదు. చేతబడులు అంటూ తాంత్రికుల దగ్గరికి వెళ్తే వాళ్ళు ఇంకేదో ప్రయోగం మీ మీద చేసి ఇంకా కొత్త కొత్త సమస్యలు తీసుకొచ్చి పెడతారు. ఒక ఎవరిని పెడితే వాళ్ళని నమ్మకండి. ఈ ఆధ్యాత్మికంగా మనకి ఏదైతే సాత్వికమైనటువంటి పూజా విధానం ఉందో తద్వారానే మనం భగవంతుడికి ప్రియమైన వాళ్ళు ఎవరైతే ఉంటారో సాత్వికంగా ఎటువంటి జీవికి అపకారం చేయకుండా పూజ చేసేటటువంటి వాళ్ళంటేనే భగవంతుడికి ఇష్టం. ఇక మిగతా విషయాలు, ఈ చేతబళ్ళు, ఈ వామాచార విధానాలు ఇవన్నీ కూడా అవి చాలా రానున్న కాలంలో అవి చాలా ప్రమాదకరంగా మారతాయి. అట్లాంటి వాళ్ళు, అట్లాంటి పూజలు చేసే వాళ్ళ దగ్గర దయచేసి ఎవ్వరూ వెళ్ళకండి. లేనిపోని కొత్త సమస్యలు మీరు తెచ్చుకోకండి. ఓకే, వాళ్ళకు ఉన్నటువంటి టెక్నిక్స్తో వాళ్ళు ఏవో మీకు ప్రసాదంగానో ఇంకేదో ఇస్తారు, మీరు తీసుకుపోయి తింటారు. ఆహా, ఆయన గురువు గారు ప్రసాదం ఇచ్చారని తింటారు. వాళ్ళు మీకు ఏదైనా ప్రమాదకరమైన వస్తువు మీకు కనుక తిండిలో ఇచ్చారంటే, వశీకరణ సంబంధమైన వస్తువులు ఇచ్చారంటే, వాడు ఏది అడిగితే అది తీసుకెళ్ళి మీరు వాడి చేతిలో పెడతారు. మొత్తం అన్ని యావదాస్తి వాడికి రాసిచ్చేసి మనం అడుక్కు తినే పరిస్థితి వస్తుంది. ఎప్పుడు ఇటువంటి పిచ్చి పనులు చేయకండి. నా యూట్యూబ్ ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి ఇది ఉపయోగపడాలని చెప్పి వీడియో చేస్తున్నాను. జాగ్రత్తగా చేసుకోండి. మన ఆంజనేయ స్వామి వారు ఉండగా మనకేమి ఆ స్వామి పాద సన్నిధికి ఎప్పుడు కూడా దగ్గరగా ఉంటూ మనం నిత్యం ఆరాధన చేసుకుంటే మనకి ఎటువంటి ప్రమాదం ఉండదు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.